ముందుగా మన ప్రభువైన యేసుక్రీస్తు పాద పద్మములకు వెలలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు, నమస్కారాలు చెల్లించుకుంటున్నాను. నాకన్నా చిన్నవారికి అందరికీ నా యొక్క ఆశీస్సులు. అయ్యగారికి, నూకరాజు మాస్టర్కి మాస్టర్కి నూకరాజు మరిది గారికి, నాకన్నా పెద్దవారికి అందరికీ వందనాలు. నిజంగా ఆంటీ వాళ్ళు ఇంటి దగ్గర మాట్లాడడానికి నేను ఏమాత్రపు దానను. Aunty Bible women. నేను ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి నేను ఆంటీని చూస్తున్నాను. ఆంటీని బట్టి మనం ఎంతో ఇన్స్పైర్ అయ్యాను. నేను నా మట్టుకు నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యాను. మా
దగ్గర పెట్టుకో, మౌత్ దగ్గర పెట్టుకో.
మాట్లాడడం అన్నా ఏదైనా సరే నేను ఆంటీని బట్టే నేర్చుకున్నాను. నిజంగా ఆంటీ గారి ఇంట్లో నేను ఇలా మాట్లాడడం నేను మహాభాగ్యంగా ఎంచుకొనుచున్నాను. నాకు పెద్దగా వాక్యం చెప్పడం చేతరాదు, అది మీకు కూడా నాకు తె మీకు కూడా తెలుసు. పోయిన సంవత్సరం నేను పాస్టర్ గారు చర్చిలోను చెప్పమన్నారు. అలాగే కన్నాన్ని ఇచ్చి పంపించారు. బండి మీద వెళ్ళి చెప్పాను. నేను ఈ సంవత్సరం కూడా చెప్పమన్నారు చర్చిలో. నేను చర్చిలోకి రాలేక చెప్పలేకపోయాను. నేను ఎక్కువగా మాట్లాడలేను. ఒక ఇద్దరు వ్యక్తుల కొరకు మాటం వివరిస్తాను. పొట్టి జక్కయ్య, ఆయన పొట్టుగా ఉండేవారు. ఆ జక్కయ్య గారు సుంకపు గుత్తదారుడు, ఆఫీసరే, అయ్యగారు కూడా చెప్పారు. ఆయన పన్నులు వసూలు చేసేవాడు. నాకైతే చిన్నప్పుడు మాది తుని గనక తుని పట్టణంలోనూ మార్కెట్ని పాడుకునేవారు. ఆ పాడుకొని మున్సిపాలిటీ ఆఫీస్కి మున్సిపాలిటీకి డబ్బు చెల్లించి వారు ఎక్కువ పన్నులు తక్కువ పన్నులు మొత్తం మీద వసూలు చేసుకునేవారు. నాకు అంతవరకే తెలుసు. మరి అలాగే కాబోలు ఈయన ఉద్యోగం కూడాను, ఈ జక్కయ్య గారి ఉద్యోగం కూడా. ఆ జక్కయ్య గారు ఏసయ్య వస్తున్నారని విన్నారు ఆ దారి గుండా. ఏసయ్య అంటే మంచి పాపులర్, ముందు వెనక కూడా బోళ్ళు జనం. ఈయన పొట్టోడు, ఆయన చూడాలని ఆశ. ఎలా? అందుకనే రోడ్డు ప్రక్కన ఉన్న మేడి చెట్టు ఎక్కి కూర్చున్నారు. ఏ ఏసయ్య ఎలాగొస్తారో ఈ చెట్టు మీద నుండన్నా ఆయన చూడాలని ఆశ. అలాగే చెట్టు ఎక్కి కూర్చున్నారు. ఏసయ్య ఆ దారి గుండా వస్తున్నారు. వస్తున్నప్పుడు ఏసయ్య తల పైకెత్తి ఆ చెట్టు ఎక్కి కూర్చున్న జక్కయ్యని, జక్కయ్య త్వరగా దిగి రమ్ము అలాగని పిలుస్తారు. అసలు జక్కయ్య ఎక్కువ కూర్చున్నారన్న సంగతి ఏసయ్యకి ఎవరూ చెప్పలేదు. ఆయన దేవుడు కనుక పిలిస్తే ఎంతో సంతోషం.
ఇప్పుడు మన అయ్యగారు ఉన్నారు, ఎక్కడన్నా ఏ రోడ్లో అన్నా కనిపించారనుకో, ఆయన మనం పలకరిస్తే ఎంత ఆనందం, నిజంగా నాకైతే చాలా సంతోషం కలుగుతుంది. అలాగే జక్కయ్య కూడా త్వర త్వరగా దిగి వచ్చేసాడు. వచ్చేసి ఏసయ్య అంటారు, నేడు నేను నీ ఇంట ఉంటాను, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది అలాగని చెప్తారు. జక్కయ్య ఎంతో సంతోషంగా చేర్చుకొని, లోనికి చేర్చుకొని, ఇంటిలోనికి చేర్చుకొని, నేను పన్నులు వసూలు చేసేవాడినే, రూపాయి బదులు ఐదు రూపాయలు వసూలు చేసేవాడిని, నేను నిజంగాను చాలా తప్పు పని చేశాను యేసయ్య, మీ కొరకు నేను వింటున్నాను, విన్నాను, నాకు మారు మనసు కలిగింది. ఇక ముందు నేను ఎవరి దగ్గర అన్యాయంగా నేను డబ్బులు ఎక్కువ తీసుకున్న ఎడల వారికి పదొంతులు నేను చెల్లిస్తాను, నేను ఇంకే చెడ్డ బతుకు మానేస్తాను, నిజాయితీగా బ్రతకడం నేర్చుకుంటాను అలాగని ఆయనతో చెప్పి ఆయనకి నమస్కరించాడు జక్కయ్య గారు. అప్పుడు యేసయ్య ఏమంటారంటే, నువ్వు కూడా దావీదు కుమారుడివే అలాగని మంచి మాట మాట్లాడాడు జక్కయ్యతోను యేసయ్య. యేసయ్యకి తెలుసు మనుషులు ఎలాంటి వారో. మన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకుంటాం, ప్రభు నా హృదయంలో ఒక ఆలోచన రాకముందే అది ఏంటో మీకు తెలుసు, సర్వాంతర్యామి మహాప్రభు యేసయ్య మీకు వెళ్ళలేని స్తోత్రాలు అలాగని మనం ప్రార్థన చేసుకోండి. నేనైతే అలాగే చేసుకుంటాను ప్రార్థన చేసుకొని. అలాగే జక్కయ్య కూడా ఆయనకు మ్రొక్కి ఆయన దగ్గర ఎన్నో ఎన్నెన్నో ఈ విషయాలు చెప్పి నేను నీతిగా బతుకుతాను, నేను ఇక మీదట ఎవరి దగ్గర నేను డబ్బులు వసూలు చేయను, ఎక్కువ వసూలు చేయను, చేస్తే నేను ఇంతవరకు చేసాను, ఇక ముందు కూడా నేను ఎక్కువ డబ్బులు వాళ్ళకి నేను చెల్లిస్తాను అలాగని యేసయ్య దగ్గర చెప్పి ఆయన పాపాల గురుండి ఒప్పుకొని యేసయ్య ఆయన ఆశీర్వదించి నీవు కూడా దావీదు కుమారుడివే అని మంచి మాట చెప్పి చెప్తారు. ఇకపోతే ఇస్కరియోతు కోసం మా ఇస్కరియోతు యూదా కొరకు మాట్లాడతానండి నాలుగు మాటలు. ఇస్కరియోతు యూదా పన్నెండు మందిలోనూ ఒక ఆయన శిష్యుడు, పన్నెండు మంది శిష్యుల్లోనూ కూడా యూదా ఒక ఆయనే. ఆయనకి యేసయ్య డబ్బు సంచి ఇచ్చారు. డబ్బు సంచి ఆయన దగ్గరే ఉంటుంది. యేసయ్య చేసిన అద్భుత కార్యాల్లోనూ మహత్య కార్యంలోనూ ఆ కార్యాలు మనకు అందరికీ తెలుసు, చెప్పవలసిన పని కూడా లేదు. ఎందుకంటే చనిపోయిన వారిని సైతం లేపారు, కుష్టు కుష్టువాడిని బాగు చేశారు, కాళ్ళు చేతులు లేని వారికి స్వస్థత ఇచ్చారు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అలాగని రోడ్డు పక్కన కూర్చొని అరిసిన ప్రార్థించిన వారికి కూడా స్వస్థత. దేవుడు యేసయ్య ఎవరు ఏది అడిగినా ఆయన ప్రతి వారిని స్వస్థత కలిగించారు.
పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావణం గల రోగి ఆవిడ యేసయ్యని అడగలేదు, ఆయన దగ్గర రావాలని కూడా ఆవిడకు భయం. ఆయన ఆవిడ విశ్వాసం ఏంటంటే వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుతుంది అనే విశ్వాసంతోనూ ముట్టుకుందే స్వస్థత నొందింది. అంత గొప్ప మహాదేవుడు మన కొరకు ఈ లోకంలో మానవునిగా జన్మించి మన పాపములతో ఆయన బలి అయ్యి ఇన్నిన్ని అద్భుత కార్యాలు చేసాడు యేసయ్య. అలాంటిది కూడా ఉండి శిష్యులందరూ చూస్తున్నారు అందరూ. కానీ యూదాకి తెలీదా? యూదాకి కూడా తెలుసు. పేతురు పెద్ద పెద్ద శిష్యుడు, ప్రియమైన వాడు, యేసయ్య అంటే ఎంతో ఇష్టం. అయినా ఆ సమయంలో బొంకలేదా? బొంకేరు. అలాగే యూదా ఏంటంటే ఇన్ని సంగ ఇంతంత మహత్కార్యాలు చేసిన యేసయ్యని నేను ఎలాగ అప్పచెప్పాలా బాబోయ్, నేను అప్పచెప్పితే ఉన్న జనాలకి స్వస్థత ఎలాగొస్తుంది? ఇంట్లో ఆయన మాట్లాడుతుంటే పెంకిలు ఇప్పి మంచంతో రోగిల్ని దింపేవారు. వారి విశ్వాసం చూసి యేసయ్య స్వస్థత ఇచ్చారు. ఆయన మన కొరకే వచ్చి మన పాపాల నిమిత్తం ఆయన బలి అయ్యారు. అలాంటిది యూదాకి మనసు లేదా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. నిజంగా యూదా హృదయంలో సాతాను ప్రవేశించాడు. సాతాను ప్రవేశించడం మాట అటుంచండి, యూదా అలా చేయడం, యేసయ్యని అప్పగించడం, ఆయనని ముప్పై వెండి నాణ్యాలకి అమ్మడం, అదంతా లేఖనములు ముందే చెప్పే ప్రవచించే. యెషయా చెప్పారు, యేసయ్య పుట్టుక కొరకు ప్రవచించారు, యేసయ్య మరణం కూడా ముందుగానే ప్రవచించారు. నిజంగా ఇలా జరగాలని యేసయ్యకి దేవుడే పెట్టి ఉంచారు. ఏంటంటే నువ్వు ఇలాగా పుట్టాలి, ఇన్ని అద్భుత కార్యాలు చేయాలి, చనిపోయిన వారిని సహితం లేపాలి, నువ్వు ఇలా మరణం పొందాలి. ఆయనకి ఇష్టం ఆయన నలగొట్టుకుట, ఏ దేవునికి ఇష్టం యేసయ్యని నలగొట్టుట. అలాగే నలగొట్టబడ్డాడు. దానికి కారణం యూదా. యూదాకి ఇంతంత గొప్ప కార్యాలు చేస్తున్న ఆయన్ని నేను ఎలా గొప్ప చెప్పగలను అలాగని అనుకోలేదు. ముప్పై వెండి నాణ్యాల కొరకు ఆశపడి ఆయన్ని అప్పగించి సైనికులు వస్తే అప్పుడు యేసయ్య అంటారు, నేను ఆ దేవాలయంలో నేను వాక్యం చెప్తున్నాను, అప్పుడు నన్ను పట్టుకోలేదేమి, ఏదో బందిపోటును పట్టుకున్నట్టు మీరు గుదీలతోనూ కత్తులతోనూ నా మీదకు వచ్చారని కూడా అంటారు. అప్పటికి ఆయనకి ఇంకా సమయం రాలేదు, నలగొట్టబడుటకు సమయం రాలేదు. ఆఖరికి యూదా ముప్పై వెండి నాణేలు తీసుకుంటాడు. తీసుకొని ఆయన నలగొట్టడం, ఆయన చిత్రహింసలు చేయడం, పిలాతు దగ్గర నుంచి ఇంకొక ఆయన దగ్గరికి, ఇంకొక ఆయన దగ్గర నుంచి ఇంకొక ఆయన దగ్గరికి, ఈ బరబ్బాని విడుదల చేయండి ఈ యేసు మాకొద్దు అలాగని వీళ్ళ అరుపులు, నిజానికి ఆ అరుపులే గెలిచేయి. అలా గెలవాలని కూడా పాత నిబంధనలో ముందుగానే ప్రవక్తలు ప్రవచించారు కూడా. నిజంగాను యేసయ్య అలా నలగొట్టబడి అలా సిలువ మరణం మొన్నపోతే మనకు రక్షణ ఏదండి? మనకు రక్షణే లేదు. ఆయనకి దేవునికి ఇష్టమైంది తన కుమారుణ్ణి మన కొరకు నలగొట్టుట. నిజంగా మన బిడ్డలు ఎవరైనా మన బిడ్డలు ఎవరినైనా ఎవరైనా వచ్చి మన బిడ్డలను కొడుతుంటే మనం ఊరుకుంటామా? నిజంగా ఊరుకోం, వాళ్ళతో ఫైట్ చేస్తాం. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. అలా మన పాపముల నిమిత్తమును యేసయ్యని నలగొట్టబడ్డారు. ప్రవచనాలు నెరవేరుటకు యూదానే పుట్టించాడు. యూదా వెనక వెనక తిరుగుతానే మొన్నటిదాకాను చంద్రబాబుని అనేవారు, చంద్రబాబు ఎన్టీ రామారావుని ఎన్ని పోటు పొడిచాడు, అల్లుడే ఎన్ని పోటు పొడిచాడు అలాగనే అని నానుడి ఆయన్నో దుమ్మెత్తి పోసేవారు చంద్రబాబు నాయుడిని. అలాగా వెనకాలన్న యూదాయే యేసయ్యని ఎన్నుపోటు పొడిచి సిలువ మరణం దాకా అప్పగించాడు. అప్పగించి ఆయన చేసిన ఆయన పొందుతున్న దెబ్బల చేత మనకి రక్షణ కలిగింది. ఆయన చేసిన గొప్ప కార్యాల వల్ల మనకు స్వస్థత కలిగింది. ఈ మనం ఈ చిన్న చిన్నపిల్లలు అకాలంగా ఏదేదో యాక్సిడెంట్ల వల్ల అట్ల వల్ల ఇట్ల వల్ల మరణం అయిపోతున్నారు. మనకైతే దేవుడు మంచి కృపను మంచి దయను మనకు అనుగ్రహించి మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి ఆయనకి వేల వేల స్తుతులు స్తోత్రాలు. నిజంగా ఈ ఈ నలభై రోజులు ఇంకో నాలుగు రోజులు పోతే కంప్లీట్ అయిపోతున్నాయి. ఎన్నెన్నో రోజుకొక కొత్త పాఠం. మనం మనకి ఇచ్చిన పుస్తకాలు అరవై ఆరే, ప్రాత పాత నిబంధన క్రొత్త నిబంధన. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ ఆ పుస్తకాల్లో వాక్యాలైనా ప్రసంగాలైనా ఏవైనా సరే ఎప్పటికప్పుడు కొత్తదనం, ఎప్పటికప్పుడు వినాలని ఆశ, ఎప్పటికీ అప్పుడే ఇంకా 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 వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి. నేనైతే అయ్యగారికి తొందరగా ముగించారనుకో, అప్పుడైపోయిందా ప్రసంగం, ఇంకొక ఐదు నిమిషాలు చెప్తే బాగుండు అన్నట్టుగా నేను వింటాను. దేవుడు మన బిడ్డల్ని మన కుటుంబాన్ని దేవుడు దీవించాలి. ఆంటీకి చాలా నీరసం చేసింది. దేవుడి కృపను బట్టి మన ప్రార్థనలు అందరూ అందరూ ప్రార్థనలు ఫలించి ఆంటీకి దేవుడు మంచి వాక్యం ఆ వాక్యం మంచి వాక్యం చెప్పే ఆంటీ నిజంగా మనల్ని నీ దేవుని వాక్యంలో నడిపిస్తున్న ఆంటీ మన అందరికీ ఇన్స్పైర్. అలాంటి ఆంటీకి స్వస్థత దయచేసి కాపాడారు దేవుడు. దేవాది దేవునికి స్తోత్రాలు. ఇంకోసారికి ఇంకోసారి ఆంటీకి నేను వందనాలు చెప్పుకొంచున్నాను. ఆంటీ ఎదురుగుండా మాట్లాడడానికి నేను ఏ పాటి దానిని, ఆంటీ బైబిల్ ఉమెన్. నిజంగా నాకు ఈ అవకాశం ఈ ఇంటి దగ్గర వచ్చినందుకు నేను చాలా గర్విస్తున్నాను. దేవునికి వేలాది స్తోత్రాలు చెప్పుకొంచున్నాను.
ఇప్పుడు యూదా ఇంత చేసాడు. ఆ యేసయ్య జరుగుతున్న అమానుష కార్యము చూసి పశ్చాత్తాపడ్డాడు. ఎందుకు? ఫలితం ఏముంది? అదేదో ఆయన నమ్మకుండా ఉంటే ఆ ఆ పశ్చాత్తాపడే ఈ ఆయన ఉరేసుకొని తలకిందులుగా పడి పేగులు బయటకు వచ్చేలా చావాల్సిన పని లేదు కదా. అలాగే నా అభిప్రాయం. కానీ లేఖనములు నెరవేరాలి అంటే, మనం రక్షణ పొందాలంటే మన కొరకు ఒకరు మరణించిన మరణించిన తథ్యం. అది యేసయ్య విషయంలో మనకి గొప్ప రక్షణ కలిగింది. కానీ యూదాని కూడా మనం విమర్శించాలో మరి ఆయన కోసం బాధపడాలో అది కూడా బైబిల్లో ఉన్న వాక్యమే. ఇంకొక విషయం ఏంటంటే, మన బిడ్డల కొరకు, మన కుటుంబాల కొరకు, మన ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం, మన సంఘం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు ఈ ఇన్ని రోజులు లెంట డేస్ కార్య లెంట డేస్ కార్యక్రమంలో మనం అందరం ఉత్తేజపరిచి ఆయన స్తుతించుకుంటున్నాం, అది కరెక్టే. కానీ ఈ లెంట డేస్లోనే కాకుండా సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటి దగ్గర ఎవరికి వాళ్ళమే ప్రార్థన చేసుకుంటాం, అది వేరే విషయం. అయ్యగారు చెప్పే వాక్యం శ్రద్ధగా విని ఆ వాక్యానుసారంగా జీవించి ఈ నలభై రోజులు వాక్యాలే కాకుండా జీవితాంతం వాక్యం, మంచి వాక్యంని మంచి సాక్షులుగా మనం బ్రతకడం నిజంగా దేవుడు మనల్ని చూసే చాలా సంతోషిస్తారు. ఈ కొద్ది ఈ కొద్ది విషయాలు దేవుని పేరట నేను మనవి చేసుకుంటున్నాను. ప్రార్థన చేస్తాను. మహాగణుడైన మా యేసయ్య, మీకు మీ పాద పద్మములకు ఎల్లలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు, నమస్కారాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ సమయంలో ప్రభా ఆంటీ గారి గృహంలో తండ్రి జరుగుతున్న ఈ కూడుకను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ కూడుకలో తండ్రి మీ పరిశుద్ధాత్మను సంచరింపు చేయండి. మా ద్వారా మీకు మహిమ ఘనత మీ చెందేటట్లుగా మమ్మల్ని వాడుకొనమని మనం చేసుకుంటున్నాను యేసయ్య. ఆంటీకి ఇచ్చిన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను, మనోసంతానం కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. వారికి మనోసంతాన్ని దీవించండి. దూరంగా చదువుకుంటున్న మనవడు మనవరాల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించండి. ఆంటీకి ఆయురారోగ్యం ఆయుష్ ఇవ్వండి. వచ్చిన పెద్దవారిని చిన్నవారిని అందరినీ కూడా దీవించండి. నీ కాపుదల భద్రత మాకు దయచేయండి. ఇంకా నాలుగు కూడుకులు ఉన్నాయి ప్రభా. ఈ నాలుగు కూడుకులోనూ తండ్రి మీరుండి మా ద్వారా మహిమ ఘనత మీ చెందేటట్లుగా మమ్మల్ని వాడుకొనమని మీ దీవెన ఆశీర్వాదంతో నింపి నడిపించమని అడుగుతున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ఇంకో కొద్ది మంది ఉన్నారు ప్రభా. నాయన బేబీ రోహిణి, నాయన చిట్టమ్మ, నా ప్రభా, ఇంకా నాయన గంటేటి అబ్రహాం, ఇంకా ఉన్నారు ప్రభా. వారిని అందరినీ కూడా తండ్రి స్వస్థత కలుగు చేయండి నాయన. నాయన రే రే శుక్రవారం గుడ్ ఫ్రైడే ప్రభా, మీ శిలువ జ్ఞానాలు ధ్యానించుకొనిచుండగా నా ప్రభా మీ దినాశీర్వాదంతో మమ్మల్ని మా కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి. గతించిన దినములన్నింటిలోనూ మీ బలిష్టమైన రెక్కల చాటును కాపాడిన యేసయ్య, మళ్ళీ ఈ సంవత్సరం కూడా తండ్రి జరగబో దినములన్నింటిలోనూ కృపాక్షేమములు మా ఎంట వచ్చేటట్లుగా మా కుటుంబాల్ని మా బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. మరి యొక్క సంవత్సరం మేము ఎదుర్కొని నా ప్రభా ఆ సంవత్సరంలోనూ ఇలాంటి డేస్ కూడుకులు పెట్టుకొని మిమ్మల్ని మహింపరిచి మిమ్మల్ని స్తుతించుకునే గొప్ప భాగ్యం మా సంఘానికి దయచేయమని మనం చేసుకుంటున్నాను తండ్రి. ఇంకా అనారోగ్యంతో ఉన్న వారిని అందరి కొరకు అంటే నా ప్రభా వారికి కూడా స్వస్థత దయచేయండి ఆయన. పేటలో బిడ్డలు తండ్రి పెండ్లికి ఎదురు ఎదుగున్నారు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. మీరే నాయన అనుగ్రహించండి నా ప్రభా, మీరు ఆశీర్వదించండి, బలపరచండి. అయ్యగారి కుటుంబాన్ని దీవించండి. టెన్త్ క్లాస్ బిడ్డలు ఎగ్జామ్స్ రాయిచున్నారు ప్రభా నాయన, వారికి నాయన జయం అనుగ్రహించమని మనం చేసుకుంటున్నాను. అయ్యగారి కుటుంబాన్ని దీవించండి, అమ్మగారిని దీవించండి. నూకరాజు మాస్టర్ తమ్ముడు మాస్టర్ని, దేవనరాజు మాస్టర్ని బిడ్డల్ని నాయన జ్ఞాపకం చేసుకోండి. చెల్లెళ్ళిద్దరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి ఇచ్చిన బిడ్డల్ని వారి భర్తని దీవించండి. మరి ముఖ్యంగా నాయన సోమరత్న మేడం శ్రమ అనుకోకుండా మా మధ్యకు వచ్చి మాకు అండగా ఆయమ్మ ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభా. ఆ సోమరత్న మేడం కూడా నాకు ఇన్స్పైర్ అయ్యే తండ్రి. వారి కుటుంబాన్ని వారి మనోసంతానాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. ఈరోజు మేడం చెప్పిన నాయన సాక్ష్యం బట్టి నిజంగా దేవుని సేవకులు అయ్యి సువార్త చెప్పడం అంటే మాటలు కాదు ప్రభా. అంత గొప్ప భాగ్యం ఆ బిడ్డలు ఇరువురికి ఇచ్చారు తండ్రి. వారి కుటుంబాల్ని వారు చేస్తున్న సేవను మీరు ఫలింపచేసి ఆశీర్వదించమని ఈ కొద్ది మనలో త్వరలో యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.